హాయ్ అండి, welcome to Madhu's world. ఇవాళ నేను తోటకూర పెసరపప్పుతో పప్పు తయారు చేస్తున్నానండి. మనం ఎప్పుడు కామన్గా తోటకూర కందిపప్పుతో చేసుకుంటాము. ఇవాళ దీన్ని చప్పకూర అంటారు, కానీ ఆ చప్పదనం లేకుండా నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. పొయ్యి మీద కడాయి పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఆయిల్ ఎక్కువ పట్టదండి, ఒక్క త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఒక రెండు స్పూన్లు శనగపప్పు వేస్తున్నాను, రెండు స్పూన్లు మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర అండి. ఈ పోపు వేగాలండి. వేగాక మిగతా ఐటమ్స్ చూపిస్తాను. పోపు వేగిపోయిందండి. ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఎందుకంటే నల్లబడిపోతాయండి, అందు గురించని పోపు వేగాక వేస్తాను నేను. ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయలండి చీలికల్లా పెట్టుకున్నాను, అవి వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ అండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. కొంతమంది తోటకూర పెసరపప్పులో ఈ ఉల్లిపాయలు టమాటాలు ఏమీ వెయ్యరండి, ఉత్తినే పెసరపప్పులో ఈ తోటకూర ఉడికించి పోపేస్తారు. అది చప్పచప్పగా అంత బాగుండదండి. ఇలా చేసుకుంటే ఉల్లిపాయలు టమాటాలు అవన్నీ మనం వేస్తాం కాబట్టి సెపరేట్ రుచి వస్తుందండి. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ పసుపు వేసానండి. ఈ ఉల్లిపాయలు వేగాక అప్పుడు తోటకూర వేస్తాను. ఉల్లిపాయలు ఇలా వేగిపోయాయి కదండి. తోటకూర ఇది ఒక రెండు కట్టలండి పెద్దవి, శుభ్రం చేసేసుకుని కడుక్కుని సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ తోటకూర ఇందులోకి వేసేస్తున్నాను, కలిపేసుకుంటున్నాను. తోటకూర చాలా తేలిగ్గా తొందరగా మగ్గిపోతుందండి, టైం పట్టదు. లేత ఆకు తీసుకుంటే మంచిది. ఇది ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకుంటాను.
thotakura pesarapappu pappu అన్నాను కదండి, ఇది ఈ గ్లాస్తో రెండు గ్లాసులు పెసరపప్పు తీసి పక్కన పెట్టుకున్నానండి. దీన్ని ఇప్పుడు తోటకూర ఉడికేలోపు కడిగేసి నీళ్లు పోసి కొద్దిగా నానబెట్టుకుంటానండి, ఎందుకంటే స్పీడ్గా ఉడుకుతుంది అందుకోసం. తోటకూర ఎంతవరకు మగ్గిందో ఒకసారి చూసుకుందామండి. మగ్గుతోంది, ఎక్కువ టైం పట్టదులేండి తోటకూర. టమాటాలు తర్వాత వేస్తానండి, ఎందుకంటే తోటకూర అంతగా బాగా ఉడకదు టమాటాలు వేసేస్తే, అందుకని ఆపాను, టమాటాలు వేయలేదు ఇంకా. ఇలా ఉడికించుకోవాలండి. ఈ తోటకూర చాలా రకాలుగా పప్పులు చేసుకోవచ్చండి. నా ఛానల్లో తోటకూర వేయించిన కందిపప్పుతో పప్పు చేశానండి, చూడండి చాలా బాగుంటుందండి అది కూడా టేస్ట్. అదో రకమైన రుచి, ఇలా పెసరపప్పు వేసి చేసుకునేది ఇంకో రకమైన రుచి. తోటకూర కొద్దిగా సాఫ్ట్ అయిందండి, కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి టమాటాలు వేస్తాను. ఇది మీడియం సైజు ఒక టమాటా అండి, చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను, అది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టమాటాలు కూడా వేసేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టుకున్నాక అప్పుడు చూపిస్తానండి. టమాటాలు వేసి కలిపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మగ్గబెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇది తోటకూర ఎంతవరకు మగ్గిందో చూద్దామండి. టమాటాలు వేసాం కదా, ఇప్పుడు తోటకూర అంతా బాగా మగ్గిపోయిందండి. టమాటాలు కూడా కొద్దిగా సాఫ్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ ఈ మూమెంట్లో ఏం చేయాలంటేనండి, నేను ఇందాక పెసరపప్పు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను కదా తొందరగా ఉడకడం కోసం, ఆ పెసరపప్పు ఇందులో వేసేస్తాను. ఏ పప్పు అయినా నానబెట్టుకుని వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది, డైజెషన్ కూడా బాగుంటుందండి. పెసరపప్పు వేసేస్తున్నాను. పెసరపప్పు మొత్తం వేసేసుకుని ఇప్పుడు కలుపుకుంటున్నానండి. పెసరపప్పు చాలా తొందరగా మగ్గిపోతుందండి, అందులో మనం నానబెట్టుకున్నాం కూడా కదా. ఇలా కలిపేసుకున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఇప్పుడు పెసరపప్పు వేసాక కలిపేసుకున్నాం కదండి, దీంట్లో మగ్గడానికి కొద్దిగా నీళ్లు పోసుకుంటున్నాను, తొందరగా మగ్గుతుంది. చిన్న గ్లాసులు పోసాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని మగ్గిచ్చేసుకుంటాను. మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు మగ్గబెట్టుకుంటున్నాను. ఒక్క ఐదు నిమిషాలు అయిందండి. ఇదిగోండి పెసరపప్పు ఉడుకుపడుతోంది. ఇలా ఒకసారి కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకుందాం. తేలిగ్గా అయిపోతుందండి ఇది. తోటకూర డైలీ తిన్నా కూడా చాలా మంచిదండి. మళ్ళీ మగ్గించుకుంటున్నాను మూత పెట్టి. ఒక పది నిమిషాలు అయిందండి.
ఉడికిపోతుంది పెసరపప్పు. ఇంకొద్దిగా టైం పడుతుందండి, సాఫ్ట్ అవుతుంది. ఇంకొక ఐదు నిమిషాలు మళ్ళీ ఉడికించుకుందాం మూత పెట్టేసి. పెసరపప్పు చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. కొద్దిగా పెసరపప్పు పలుకుగా పొడి పొడిగా తినేవాళ్ళు ఇష్టం ఉంటే ఇలా ఉంచుకోండి, లేదంటే కాస్త వాటర్ పోసి మెత్తగా ఉడికించుకోండి. పొడిపప్పు కూర అంటారు దీన్ని. రుచికి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. తోటకూరలో ఎక్కువ సాల్ట్ పట్టదండి, చూసి వేసుకోండి. ఆకుకూరల్లో కాస్త సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ పట్టదు మనకి. సాల్ట్ వేసేసుకుని కలిపేసుకున్నానండి. ఈ పప్పు కూరలోకి మీరు అప్పడాలు, వడియాలు, ఊరి మిరపకాయలు నలుచుకుని తింటూ ఉంటే ఉంటుందండి అమోఘమైన రుచి. ఇది చప్పపప్పు కాబట్టి టేస్ట్గా ఉండదేమో అనుకోకండి, చాలా బాగుంటుంది ఇది. కలిపేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. దింపేసుకుని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాక మీకు చూపిస్తానండి. thotakura pesarapappu పప్పు రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీ, పుల్కా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాను. Thank you.